హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప శ్రీహనిత పుట్టినరోజు. ఈ పుట్టినరోజు వేడుకను ఎలా సెలబ్రేట్ చేస్తున్నామో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ కేక్ కట్ చేస్తున్నాము. పాపకు ఇది మూడవ పుట్టినరోజు.
అన్న బర్త్డే రోజు అన్న అస్సలు ఏడ్చాడు. నువ్వేందో ఏడ్చి ఏడ్చి పెడతావు కదా నాన్న.
అన్ననే ఏడ్చేది చేద్దాం అనితమ్మ ఏం
ఇప్పుడు కేక్ మీద బర్త్డే క్యాండిల్స్ని వెలిగిస్తున్నాము.
ఊపుతావని ఊపని ఊపాలా?
నేను ఊపుతా.
ఓకే, అన్న ఊపుతాలే.
చైతు, చైతు హాయ్ చెప్పు.
Happy birthday to you. ఊపు ఊపు ఊపని. హ్యాపీ ఊపు. Happy birthday to you. Happy birthday to you అని.
అనేదేమో బాగా చేతికన్నా
హ్యాపీ కొయ్ తల్లి. Happy birthday to you.
To you.
Happy birthday to you. కొయ్
కూర్చొని
కొయ్యమా.
కొయ్యకా కొయ్యి.
అని కొయ్యని.
కొయ్యమా. కొయ్యమా. ఎవరు బాగా వచ్చారు?
రోంచు రోంచు రోంచు.
తినాలమ్మా.
హ్యాపీ బర్త్డే అని.
Happy birthday. ఏడ్సకుదు నువ్వు. డాడీకి పెట్టుగా, బయటికి పోదాం మనం.
డాడీకి పెడతావా? డాడీకి.
డాడీ పెట్టు, బయటికి పోదాం. డాడీ పెట్టు, బయటికి పోదాం.
ఏం గెలకా కదా గెలుకుతున్నావు దుప్పటు.
అని అన్న పెట్టు అని.
డాడీ పెట్టుమా. ఏ
మళ్ళా పోవచ్చులే.
ఇది ఏం గెలుకుతున్నావురా? సరే డాడీ పెట్టురా.
బంగారం అంటే మా కొంచెం ఊరికి నాకు మళ్ళీ పెడుతూ నువ్వు ఊరికి కొంచెం ఒక్కరు నాకే పెట్టేది.
ఇంకొద్దాం.
అబ్బా పెట్టు.
నీ ఇది వంత పెడతామా, ఇది వంత నా భాగానికి.
దండి కదా అంతా తీసుకో.
హలో,
నువ్వు ఇప్పుడు అని అన్న పెట్టు.
పోమ్మా. అన్నకు పెట్టు పో. వాడే దాన్ని ఎంత గలీజు గలీజు పెట్టి కేక్ నంద.
చేతి ఇచ్చా మీకు పెట్టాలి.
నేను చూసాను కేక్ కోయాలంటే చేస్తాను. నిద్రపోయి చేసింది మధ్యలో, అందుకే చేస్తాను.
అన్న పెట్టు. ఏ పెట్టించుకో. అట్లా నీకు పెట్టాలేమా, నువ్వు అమ్మి పెట్టు. వద్దా?
సరేలే అంతా మా నాయన పైన ఉన్నాడా?
నా అన్నమ్మ పెట్టాలి. నేను నీకు పెడతా, నువ్వు నాకు పెట్టు. కురువే డాడీకి వెళ్ళి చూడు, బొట్ట తెచ్చాను. నేను ఇచ్చారా? అమ్మి అమ్మి తినిపించాలి రా.
కేక్ నేను ఇంత టేస్ట్ ఆడుతాను కిరి అంత గెలిగి గెలిగి పెట్టినా చేతి కాడ.
అన్న కదూ, మా నాయన తినిపించాలి.
ఆయన
నువ్వు పెట్టా అమ్మికి.
పెడతాంటే అప్పుడు వద్దండి.
ఆయన మనం పెట్టాలి.
ఇదమ్మా కొంచెం చాలే. ఇదో తాత పెట్టు, తాత చూసాను, తాత పెట్టు.
నువ్వు టోపు పెట్టుకోలేదే.